దేవునామానికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. మా Ralph channel కొరకు ప్రార్థన చేయండి, నా కొరకు కూడా ప్రార్థన చేయండి. మధ్య కాలంలో కొన్నిసార్లు అనారోగ్య పరిస్థితిని బట్టి లైవ్లోకి రాలేకపోతున్నాను. మరి దాన్ని కూడా గుర్తు చేసుకుంటానని నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. ఈరోజు మనము ఒకరినొకరు సహించుట అనే అంశమును ధ్యానము చేసుకుందాం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుంచి కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో, కొలసి మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో, ఎవడైనా తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి, ప్రభు మిమ్మును క్షమించులాగున మీరును క్షమించుడి అని పరిశుద్ధ వాక్యం సెలవిస్తున్నది. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే, మనకు ఎవరు ఎన్ని రకాల హాని చేసినా మనము క్షమించే గుణము కలిగి ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ బోధిస్తున్నాడు. క్రైస్తవులు అంటే ఎవరు? యేసుక్రీస్తు బోధను విని యేసు ప్రభుకు ప్రార్థన చేస్తూ భక్తిగా జీవిస్తున్న వారిని దేవుని బిడ్డలుగా, క్రైస్తవులుగా అంటారు. అంతేగాని దీంట్లో డినామినేషన్ భేదం అంటూ ఏమి లేదు. అయితే ఇక్కడ మనము <clears throat> ప్రతి ఒక్కరము ఎలా ఉండాలంటే, మనకు ఎవరు ఎన్ని రకాల హాని చేసినా ఒకరినొకరు సహించుకోవాలని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు మనకు నేర్పిస్తున్నాడు. దేవుని యొక్క మరి గుణము, ఆయన లక్షణము, ఆయన జీవన విధానములో చూసినట్లయితే కూడా మనము మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో ఇరవై ఒకటవ వచనంలో వారు భోజనము చేయుచుండగా ఆయన మీలో ఒకడును అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు అందరు కలిసి వారు భోజనము చేయుచుండగా పన్నెండు మంది శిష్యులు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా చెప్తున్నాడు, మీలో నన్ను ఒకరు అప్పగించును అని చెప్పేసి అంటున్నాడు. అంటే అప్పగించే వ్యక్తి కూడా నాతో కూడా పాత్రలో చెయ్యి ముంచాడని కూడా దేవుడు చెప్తున్నాడు. అంటే అప్పగించే మనిషి కొరకు కూడా యేసుక్రీస్తు ప్రభువారికి తెలుసు. మరి దేవుడు శిష్యులకు డిక్లేర్ చేస్తే వాళ్ళు అతని మీద దుమ్ముగా పడి కొట్టుదురు కావచ్చు. కానీ దేవుడు చూడండి సహిస్తున్నాడు. యేసు ప్రభువులో ఉన్న మంచి లక్షణం ఏంటంటే, ప్రాణహాని ఉన్నది, ప్రాణహాని చేసే వ్యక్తి తెలిసి కూడా ఒకరినొకరు సహించుడి అన్నట్టుగా ఆ వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభువారు క్షమిస్తూ, ప్రేమిస్తూ, సహిస్తున్నాడు. అతని చేయబోతున్న ఆ భయంకరమైన విపత్తు కూడా దేవునికి తెలుసు, కానీ దాన్ని బట్టి శిక్షించకుండా క్షమిస్తున్నాడు, సహిస్తున్నాడు. కనుక మన జీవితంలో కూడా మనము స యేసు ప్రభులాగా సహించు వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అదే విధముగా నలభై వచనం కూడా చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు మరి శిష్యులను తీసుకొని గెత్సెమనే తోటకెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ప్రార్థన చే- మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువని ప్రార్థన చేయమంటాడు. అయితే ఇక నలభై వచనంలో ఆయన మరలా శిష్యుల వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడియ నాతో కూడా మేలుకొని ఉండలేరా అని అడుగుతున్నారు. ఒక గడియైనను నాతో మెలకువ ఉండలేరా అంటే యేసుక్రీస్తు ప్రభు జీవితంలో అతనికి నమ్మకస్తులుగా ఎవరు కూడా కనబడతలేరు మనకు. యేసుక్రీస్తు ప్రభు తాను తిరిగిన ఆ యొక్క ఇస్కరియోతు యూద కూడా యేసు ప్రభు వారిని అప్పగించాలని చూస్తున్నాడు. శిష్యులేమో యేసు ప్రభుతోడు తిరుగుతున్నారు, అంత బాగున్నది. కానీ యేసు ప్రభు వారు ప్రార్థన చేయమన్నప్పుడు మాత్రం వీళ్ళు మెలుకోకుండా పడుకుంటున్నారు. ఆ యొక్క బాధను, అంటే ఆయనకు జరగబోతున్న ఆ యొక్క వేదనను తలుసుకుంటే ఎంత కుమిలిపోయిండో, కనీసం నాకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా లేరా? మరి వీళ్ళు కూడా ఇంటికాడ లేరు, యేసుక్రీస్తు ప్రభు వారితోనే అరణ్యంలోకి వచ్చిండ్రు, అరణ్యంలో ఉన్నారు. కానీ అలా హృదయంలో దేవునికి దూరముగా ఉన్నారు. అంటే ప్రభుతోటే ఉన్నట్టే అనిపిస్తున్నది, కానీ ప్రభు మాటకు విధేయులుగా కాని వారుగా ఉన్నారు. ఆయనను దేవుడు సహిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డ, మనతో ఉన్న వాళ్ళు, మన పక్కన ఉన్న వాళ్ళు కూడా మనతో ఉంటారు, అంత బాగుంటది. కానీ అసలు టైంలోనే ఇలా జరుగుతున్నప్పుడు మనము సహించాలి వారిని. ఇక్కడ మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఒకటవ వచనంలో చూసినట్లయితే, అలాగే శాస్త్రులు, పెద్దలు, ప్రధాన యాజకులు కూడా ఆయనను అపహాసించిరి. వీడు ఇతరులు రక్షించెను, తన్ను తను రక్షించుకోలేడని వీళ్ళు యేసుక్రీస్తు ప్రభువారిని అపహాసిస్తున్నారు. అపహాసిస్తున్నప్పుడు యేసు ప్రభువారు ఏం చేస్తున్నాడు? అపహాసాన్ని కూడా సహిస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు. అంటే మనల్ని ఎంతమంది ఎన్ని రకాలు అనుకున్నా కానీ మనము యేసు ప్రభులాగా సహించే వారంగా ఉండాలి. కానీ మనము రియాక్షన్, యాక్షన్కు రియాక్షన్గా ఉండకూడదని దేవుడు మనకి ఈరోజు నేర్పిస్తున్నాడు. యేసు ప్రభు ఎంత సహించిండు, ఆయనను అపహాసిస్తున్నారు, నానా మాటలు అంటున్నారు. ఈయన రక్షకుడే కదా, నీకు నువ్వు రక్షించుకో, మరి నువ్వు ఇతరులు రక్షించే వ్యక్తి కదా అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు ఆ వీడు ఇతరులు రక్షించను, తన్ను తను రక్షించుకోలేడు అంటున్నారు. వీడు అంటున్నారు. అంటే అది మన దృష్టిలో ఒక తప్పు మాటగా మనము చిత్రీకరిస్తుంటాం, నన్ను వీడు అంటారా అని చెప్పేసి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆ మాటను కూడా సహించిన వ్యక్తిగా కనబడుతున్నాడు. మొదటిగా యూదాను సహించిండు, రెండోదిగా శిష్యులను సహించిండు, మూడోదిగా బయటి శాస్త్రులు ప్రధాన యాజకులను సహించిండు. అంటే మనకు ఎన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ వచ్చినా మనం సహించాలని దేవుని యొక్క వాక్యాన్ని సెలవిస్తున్నది. ఇక్కడ యేసు ప్రభుతో తిరిగిన వ్యక్తే యూదా, అతని ద్వారా కూడా దేవుడు మరి సహించిండు. శిష్యులు కూడా యేసు ప్రభుతో తిరిగిన వాళ్ళే కనుక ప్రధాన శాస్త్రం అంటే ప- మంచి జ్ఞానులు, ఏ ఆ దేవుని ఒక మతానికి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళు బయటోళ్ళు కాదు, హిందువులు కాదు. కనుక మనకు కూడా ఈ మూడు రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నా కానీ మనము క్రైస్తవం ద్వారా కూడా మనకు వస్తూ ఉంటాయి.
ముఖ్య స్నేహితుల ద్వారా, యూదా ద్వారా వచ్చినట్టు, కనుక ఫ్రెండ్స్ ద్వారా, కుటుంబం ద్వారా, ఆ యొక్క శిష్యుల ద్వారా వచ్చినట్టు కూడా మనకు మనం వచ్చినప్పుడు మనం యేసు ప్రభు వారితో ఒక్కొక్కరు ఏ విధంగా సహించిండో మనము ఆ స- ఆ విధంగా సహించు వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం మనం గమనించినట్లయితే, ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో ఏమున్నదంటే, అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారిని మరి సిలువకేయండి, సిలువకేయండి, సిలువకేయండి అని చెప్పేసి వారు <clears throat> ప్రభును సిలువకేయండి, బరబ్బాను విడుదల చేయని చెప్పేసి అంటున్నారు. అంత భయంకరమైన పరిస్థితులు కూడా యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరు క్షమించుమని చెప్పారు. చూడండి, ఈయనను చంపాలని చూస్తున్న వారిని కూడా, చంపాలని చూస్తున్న వారి కొరకు శపించే మాటలు కానీ, మరి యేసు ప్రభు వారు మరి గాయపరచే మాటలు కానీ, బాధపరిచే మాటలు కానీ మాట్లాడకుండా ఆ బాధను అనుభవిస్తూ వారిని సహిస్తున్నాడు. ఎంత గొప్ప సహనము యేసు ప్రభు. కనుక మనము ప్రభు ద్వారా బాగా మనం సహనమును నేర్చుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. అదేవిధంగా ముప్పై తొమ్మిది వచనంలో కూడా వ్రేలాడిన ఆ నేరస్తుల ఒకడు ఆయనను దూషించుచు, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను రక్షించుకొని మమ్మల్ని రక్షించుమని చెప్పాను. అక్కడ కూడా సిలువలో కూడా, అంటే కష్టములో ఉన్నప్పుడు కూడా కష్టం పడుతున్న వ్యక్తి ద్వారా కూడా యేసు ప్రభు వారికి వ్యతిరేకమైన మాటలే వస్తున్నాయి. కనుక మనకు సహింపు అనేది ఎంత అవసరం అంటే, యేసుక్రీస్తు ప్రభు వారి శరీరమంతా గాయములు, శరీరమంతా రక్తము, క్రూరమైన హింస పొందిన తర్వాత కూడా ఆ నొప్పులు భరిస్తున్నా కూడా వీళ్ళు అంటున్న మాటలను కూడా దేవుడు ఎంత సహించినని మనము ఈ మాట ద్వారా మనం తెలుసుకోగలము. దేవునికి స్తోత్రాలు. అదేవిధంగా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనంలో మనం చూద్దాం. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకలు వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అంటున్నాడు. ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు ప్రభును బాధపడుతున్న వ్యక్తులను సహించుకుంటూ వచ్చిండు. ఆయనకున్న కష్టము, నష్టం, బాధ, ఆ హృదయమున్న వేదన మాత్రము ఒక కేక ద్వారా దేవునికి యేసు దేవుడు మనకు కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, తనకు మొరపెట్టు వారికి అందరికీ. ఆయన కేవలము తండ్రికే మొరపెడుతున్నాడు, కేకలేస్తున్నాడు, ఈ బాధ ఎవరు తీర్చరు గనుక మరి అని చెప్పేసి ఆ బాధను దేవుడు చెప్తున్నట్టు మన జీవితంలో కూడా మనకు మరి మనము సహించి సహించి బాగా శ్రమలు వచ్చినా కానీ మనము మన బాధంతా దేవునికి మొరపెట్టుకునే వారం ఉండాలని ఈ వాక్యం ద్వారా మనము నేర్చుకుంటున్నాం. అదేవిధంగా అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము అరవై వచనం చూసినట్లయితే, అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము అపోస్తులు ఏడవ అధ్యాయం ఇరవై వచనంలో ఇక్కడ స్టెఫెన్ను రాళ్లతో కొడుతున్నారు. అప్పుడు మోకాళ్ళ మీద ఉండి ప్రభువా వారి మీద ఈ పాపం మోపకమని గొప్ప శబ్దముతో పలికెను. దేవునికి స్తోత్రాలు. యేసుక్రీస్తు ప్రభు జీవితము ఎలా ఉన్నదో అలానే మనకు మన యొక్క మరి దేవుని దాసుడైన మరి ఈయన ద్వారా, స్టెఫెన్ ద్వారా మనం చూడగలుగుతున్నాం. సేమ్ యాజ్ it is యేసుక్రీస్తు ప్రభును ఎంత హింసించినా కానీ ఆయన సహించిండు. ఇక్కడ మరి స్టెఫెను కూడా రాళ్ళతో కొడుతున్నారు కానీ సహించుతున్నాడు. యేసు ప్రభు వారైతే ఏ విధంగా తండ్రి అని మొరపెట్టిండో ఈయన కూడా ప్రభువా అని మొరపెట్టిండు. దేవునికి స్తోత్రాలు. మన కష్ట దుఃఖ బాధలలో మనము తట్టుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు మనము మనకు దేవుడు తప్ప మనకి ఎవరు కూడా ఏమీ చేయలేరు కనుక మన మొర అనేది దేవునికే ముట్టాలి కానీ మనుషులకు కాదు. అపోస్తల కార్యములు పదహారవ అధ్యాయం ఇరవై వచనంలో చూసినట్లయితే, పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, అప్పుడు జన సమూహము వారి మీదికి దొమ్మిగా వచ్చెను, న్యాయాధిపతులు వారిని వస్త్రము లాగి వేసి వారిని బెత్తములతో. ఇక్కడ ఇంకా పంతొమ్మిదవ వచనంలో చూసినట్లయితే, పౌలు సీలను పట్టుకొని గ్రామపు చావడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయేది. ఇక్కడ చూడండి, పౌలు సీలన్నట ఒక సమాధుల స్థలం, చావడంటే బొందబెట్టే స్థలంకు ఈడ్చుకొని పోయి వాళ్ళను బెత్తముతో కొట్టి బట్టలు లాగేసారట. అంత క్రూరమైన హింస జరిగినా కానీ మరి సౌలు పౌలు సౌలుగా ఉన్నప్పుడు కత్తి పట్టుకుంటే అనేకులు హింసించిన వ్యక్తి. మరి ఈయన ఆ రోజు కూడా కత్తి పట్టుకుంటే అసలు అంత స్థితికి దిగజారకపోవు కానీ దేవుని యొక్క మాటను ఆయన నెరవేర్చిండు, ఒకరినొకరు సహించుడని. దేవునికి స్తోత్రాలు. కనుక మన జీవితంలో ఈ కష్టములు వస్తున్నప్పుడు ఎప్పుడైతే దేవునికి మొరపెట్టుతామో అప్పుడు దేవుని పని అనేది అద్భుతంగా జరుగుతుంది. పౌలు సీలను బెత్తములతో కొట్టి బండలు ఆ మరి ఆ యొక్క ఆ బట్టలు వాళ్ళు ఈడ్చి లాగివేసి బెత్తముతో కొట్టి ఆ యొక్క ఈడ్చుకొని పోయి ఆ చెరసాల్లో వేసిర్రట. కానీ మధ్యరాత్రి వేళ వాళ్ళు దేవునికే చెప్పారు. దేవునికి స్తోత్రాలు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అని చెప్పేసి చెప్పిండు, స్టెఫెను కూడా ప్రభువా అని చెప్పిండు, ఈ ఆ పౌలు సీలలు కూడా దేవునికే చెప్పారు. ఎప్పుడైతే దేవునికి చెప్పిండో దేవుడు అద్భుతంగా తన పలిక కల్పించుకున్నప్పుడు అక్కడ అందరి జీవితంలో ఒక విడుదల సమితించింది. కనుక సహించడం ద్వారా గొప్ప మరి ఓర్పును మనము దేవునికి చూపించగలం. కొద్ది మాటలు మన వెనుకలో ప్రభు దీవించునుగాక. ఆమేన్. Praise Lord to all. Thank you.